మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు మరికొద్ది సేపట్లో విచ్చేసి, అట్లాగే ఏలూరు నియోజకవర్గంలోని 78 మంది ఏఎంసీ చైర్మన్ మామిళ్ళపల్లి శారద గారు చేసిన అతిథులు సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలకు
తీసుకోండి.
కూడా డయాస్ మీదకి రాకూడదని మరొకసారి మీ అందరికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది.
రామ్ లేదు.
అన్న శ్రీరాములు అన్న
ప్రసాద్ కొద్దిగా నువ్వు.
మన గౌరవ శాసనసభ్యులు రాజు పైకి రా. బాబీ పైకి అటు నుంచి ఇలా వచ్చేయండి. బాబీ
జోహార్ విఎం రంగా! జోహార్ విఎం రంగా! జోహార్ విఎం రంగా! జోహార్ బెజవాడ బెబ్బులి విఎం రంగా! జోహార్ బెజవాడ బెబ్బులి విఎం రంగా! జోహార్ విఎం రంగా! వర్ధిల్లాలి వంగవీటి మోహన్ రంగా ఆశయాలు! వర్ధిల్లాలి వంగవీటి మోహన్ రంగా ఆశయాలు! వర్ధిల్లాలి వంగవీటి మోహన్.
ఏఎంసీ చైర్మన్ మామిళ్ళపల్లి శారద గారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు అర్పిస్తూ మరి ఏదైతే ఈ కార్యక్రమాన్ని రంగా రాధా మిత్రమండలి వారు, అలాగే బుజ్జన్న మిత్రమండలి వారు, అలాగే ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా నిర్వహించినందుకు వారందరినీ అభినందిస్తూ, మరి ఏదైతే ప్రజల నుంచి పుట్టిన నాయకుడు రంగా గారు ప్రజలకి పనిచేస్తే దానంతటా అదే నాయకత్వం వస్తుంది అని చెప్పడానికి స్ఫూర్తినిచ్చిన నాయకుడు ఎవరైనా అంటే వంగవీటి మోహన్ రావు గారు. మరి ఆయన ఆశయాలను ఈ రోజు కూడా ఎవరైతే ఆయన అభిమానులు ఉన్నారో సేవా కార్యక్రమాల్లో నిమగ్నం అవుతూ ఆయన స్ఫూర్తిని నింపుతూ మరి ప్రతి ఏటా కూడా జయంతి అవ్వచ్చు, వర్ధంతి అవ్వచ్చు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా వారందరినీ కూడా అభినందిస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఒక స్ఫూర్తితో పనిచేశాడో వంగవీటి మోహన్ రంగా గారు, ఆ స్ఫూర్తి మనం కూడా తీసుకుని చేసి ఏ రోజునైనా సరే సమాజం బాగు కోసం మనం పాటుపడి.